డబల్ బెడ్రూమ్ల కొరకు దరఖాస్తులు చేసుకొని సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి తిరిగి మా ఓపిక నశించిందని, ఎన్నిసార్లు ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోవడం లేదని, ఇల్లు కిరాయిలు కట్టే పరిస్థితిలో లేక గతిలేని స్థితిలో డబుల్ బెడ్రూమ్ తామే ఆక్రమించుకున్నామని వారు తెలిపారు. తమపై కేసులు పెడితే పెట్టుకోండి, రూముల నుండి బయటకు పంపిస్తే ముకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో నలభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు నిర్మించి సంవత్సరాలు గడుస్తున్నా పేదలకు పంపిణీ చేయకపోగా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. పేద కుటుంబాలు డబుల్ బెడ్రూమ్లను ఆక్రమించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ల కొరకు దరఖాస్తులు చేసుకొని సంవత్సరాలు గడుస్తున్నా తిరిగి తిరిగి మా ఓపిక నశించిందని, ఎన్నిసార్లు ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా తమను పట్టించుకోవడం లేదని, ఇల్లు కిరాయిలు కట్టే పరిస్థితిలో లేక గతిలేని స్థితిలో డబుల్ బెడ్రూమ్ తామే ఆక్రమించుకున్నామని వారు తెలిపారు. తమపై కేసులు పెడితే పెట్టుకోండి, రూముల నుండి బయటకు పంపిస్తే ముకుమ్మడిగా ఆత్మహత్య చేసుకుంటామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తిరిగి తిరిగి మా కాళ్ళు కట్టెలు అరుగుతున్నాయి, చెప్పులు అరుగుతున్నాయి, కాళ్ళు అరుగుతున్నాయి, మా పాదాలే గుంజులు వస్తున్నాయి.
చెప్పులు అరిగినాయి. చెట్ల కింద ఉన్నాం, మాకు అసలు పట్టించుకోరే పట్టించుకోరు.
నువ్వే ఆగు, మొత్తం మూడు వందలు వచ్చి ఉరుకులాడినావు అని.
అన్ని మిల్లర్ మిల్లర్
మిల్లర్ నడిపించిన మా
మాల్ అందించినాం, అన్ని చేసినాం పనులు, ప్రతి ఒక్క పని చేసినాం, ఇంట్లోనే బతికినాం.
లాక్డౌన్
కొన్ని పైసలు కూడా రాలేవు మాకు.
కొన్ని పైసలు రాలేవు మాకు. ఉన్నోళ్ళకే ఇస్తారు కదా,
ఉన్నోళ్ళకి ఇస్తారు, గరీబులకు ఏమి ఇస్తారు?
గరీబోళ్ళకే లేదు. గుడిసెలు ఉన్నాయి మాకు, గుడిసెలలో పని
గరీబులు ఏం బతకాలా? గరీబులు ఏం చేయాలా?
ఏం చేస్తాం సార్?
వర్షంలో పని చేసినాం.
ఉన్నోళ్ళకి ఇస్తారు, గరీబులు గరీబులు ఏం బతకాలా?
ఎన్ని రోజులని బతకాలి?
కోసము అప్లికేషన్స్ గ్రామ పంచాయతీల మండలంలో ఇంతకుముందు వచ్చినాయి. అవి మండల స్థాయిలో, ధర్పల్లి గ్రామం కాకుండా మండల స్థాయిలో వచ్చినాయి. మండల స్థాయిలో వస్తే ధర్పల్లిలోనే నిరుపేదలు చాలా మంది ఉన్నారు కాబట్టి మండల స్థాయిని మనం కౌంటర్కి తీసుకోవద్దు, ఓన్లీ గ్రామస్తులను సెలక్షన్ చేసుకుందామని చెప్పి దాన్ని మనం అట్లా హోల్డ్లో పెట్టించింది.
ఎన్ని అట్లా తీసుకున్నారు డబుల్ బెడ్రూమ్ లో ధర్పల్లి
తీసుకున్నారంట. ఇది
మొన్న వచ్చిండు సిపిఎం ఎక్కడ వచ్చింది?
బారాస బారాస గవర్నమెంట్
ఓన్లీ ధర్పల్లికే వచ్చింది. మనం వేరే విలేజ్ వాళ్ళకి ఇస్తే మన విలేజ్ వాళ్ళకి తక్కువ పడతాయి కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ మాకు లేదు, ఎలిజిబుల్ కాకుండా మాకు డబుల్ బెడ్రూమ్ కావాలని ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇండి ఇండివిజువల్ గా పిటిషన్ ఇవ్వండి. అర్థమైంది? కట్టి పట్టించుకుంటారా అంటే రాసి పంపిస్తా కలెక్టర్ సాబ్కి. అందులో కూడా చెప్తా విను. ఇప్పుడు ఇప్పుడు నలభై ఎనిమిది మందికి ఇల్లు కావాలి, కానీ మన దగ్గర యాభై మంది ఉన్నారు అనుకుందాం అమ్మ. యాభై మంది కూడా ఎట్లాంటి నిరుపేదలు ఉన్నారు మొత్తం. అవన్నీ కూడా నీకు డైరెక్ట్ అమ్మ ఇది నీది నువ్వు పేరు రాసుకున్నంత మాత్రం నీకు ఇయ్యం ఇల్లు డ్రా తీస్తాం. అది ప్రాసెస్. మనం ముందు లిస్ట్ వేస్తాం. లిస్ట్ వేసినప్పుడు ఏం చేస్తారు మీరు అందరూ, ఇగో ఇంతమందిని మేము రెండు వందల మందిని ఎలిజిబుల్ అని తీసినామని చెప్పేసి ఒక లిస్ట్ వేస్తాం. ఆ లిస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇల్లు ఇగో ఇల్లు వీళ్ళకి ఇల్లు ఉంది, వీళ్ళకి ఇల్లు ఉంది అని ఆబ్జెక్షన్స్ వస్తాయి. ఆబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత ఆబ్జెక్షన్ పేర్లు తీసేసి మళ్ళీ ఒక లిస్ట్ చేస్తాం, మళ్ళీ వేస్తాం. మళ్ళీ వేసినప్పుడు ఇంకా ఎవరన్నా ఉన్నారా, ఎవరు లేకపోతే దాన్ని ఏం చేస్తామంటే గ్రామ కమిటీ పెట్టేసి గ్రామ కమిటీల సంతకాలు తీసుకొని డ్రా తీసి డ్రా ప్రకారం ఇల్లు ఇస్తారు.
అది అదృష్టం మాట ఉంటది. ఇక మీరేం ఇల్లు.
దయచేసి చెప్తున్నాము, నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. నీ దగ్గరకు వచ్చినాం కూడా కలెక్టర్ ఆఫీస్కు, మళ్ళా మండల ఆఫీస్కి పోయినాము, ఎక్కడెక్కడో తిరిగినాము. సంవత్సరం నుంచి ఓపిక చచ్చిపోయింది మాది, కానీ భరిస్తలేము మేము. అన్ కాబట్టి వల్ల చాలామంది వలగొట్టిర్రు. మాతోటి ఇంతగానో తెగిస్తున్నాము, మా మాట ఎవరు పట్టించుకుంటలేరు. ఎక్కడ తిరుగుతున్నామో ఆ దేవుడు తెలుసు, మీకు కూడా తెలుసు. మీ దగ్గరకు వచ్చినాం కూడా మా ఎక్కడ తినా అక్కడ కూడా ఫోటోలు ఉన్నాయి, పెట్టమంటే కూడా మీకు పెడతాం. మొన్న ఎమ్మెల్యే దగ్గరకు పోతే పదిహేను రోజుల తర్వాత ఇస్తామమ్మా అన్నాడు. ఎమ్మెల్యే కూడా ఏమి ఇయ్యలేడు. మరి ఎక్కడ దాకా వేస్తారు? మాకు గరీబ్ పరిస్థితి ఉన్నది, అడక్క తినే పరిస్థితి ఉన్నది మాది. మేము కిరాయి కట్టి కిరాయి బుక్ కూడా దగ్గర పడేస్తాం. మేము మూడు వేలు కట్టాలా, మా అమ్మ మంచిగా లేదు. మేము ఎక్కడ శవం చచ్చిపోతే కూడా బజార్లో పడేస్తున్నారు, ఇంట్లో తెలుస్తున్నారు. మరి ఎక్కడ ఎక్కడ వేసుకోవాలా చెప్పు? కిరాయి ఇళ్ళకి రానిస్తలేరు, మరి ఎక్కడ వేసుకోవాలా? మాకు దయచేసి చెప్తున్నాము, మాకైతే ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ కావాలా. పలగొట్టిండ్రు కొంతమంది, మేము ఇంకా వలగొట్టలేము, ఆగినాం. మీకు చెప్పాలని ఆగినాం, మీడియా వాళ్ళు పిలిపించినాం. మరి ఏమంటారో చెప్పండి. ఇక
ఉన్న తర్వాత మీరు అందరు ఇక్కడ నుంచి కాల్ చేసి వెళ్ళిపోండి అని చెప్పేసి మీరు ఇక్కడ గట్టిగా నిర్లక్ష్యం చేస్తే మేమైతే ఇక్కడనే ఇక్కడే
లలిత చిన్న చిన్న ధర్పల్లి లలిత డబుల్ బెడ్రూమ్ గురించి మేము అప్లికేషన్ పెట్టినాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల్ని పట్టుకొని కూడా తిరుగుతున్నాం మేము. మధ్యలో జిల్లా అనేది Nizamabad కూడా పోయినాము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, అక్కడ అప్లికేషన్ పెట్టినాము. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా మేము ఎండలో తిరిగినాము. అక్కడ కూడా మేము అక్కడిక్కడ బాధలు చెప్పుకున్నాం, కానీ మా బాధలు ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ మాకు గుడిసెలు వేసుకున్నాము, పాములు నీళ్ళు అవన్నీ బాధలు కూడా మాకు వచ్చినాయి. అప్పుడే ఉంటా అనుకున్నాం మేము, ఏదో ఇస్తారు ఇస్తారన్న ఆశతో ఇంకా ఉన్నాం. కానీ మాకు ఇక ఇప్పటికీ మాకు ఆశ లేదు, ఇస్తారన్న ధైర్యం మాకు లేదు. అందుకే తాళాలు వలగొట్టుకొని మేము ఉంటున్నాం. ఇప్పుడు ఏది చేసినా కేసు అయినా ఏదైనా మేము ముందుండి మేము ఏదైనా నడిపించుకుంటాం. మమ్మల్ని మాత్రము రూమ్లో నుంచి వెళ్ళగొడితే మాత్రం మేము దేనికైనా సిద్ధపడి ఉన్నాం.
చచ్చిపోయినా పర్వాలేదు.
వచ్చినాము. అడిగినప్పట్లో ఇస్తారు, ఇంకా ఓపెనింగ్ లేదు, ఇంకా ఓపెనింగ్ కాలేదు, ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అందరి దగ్గరికి వెళ్ళాను కూడా ఇదే మాకు ఎక్కడ ఇయ్యలేరు. మేము కిరాయిల మీద మా కిరాయి కట్టుకున్నంత స్తోమత లేక కిరాయిలు కిరాయిలు వాళ్ళని కూడా మాకు ఎక్కడికే దొరుకుతలేవు. కాబట్టి మేము ఇప్పుడు ఉన్నాం వాళ్ళు ఇస్తారని చెప్పి ఇప్పుడు వచ్చేసి రెండు మూడు రోజుల నుంచి మేము చూస్తున్నాం కానీ ఎవరు వస్తలేరు. వాళ్ళు కొట్టేసి ఇక్కడనే ఉందామని చూసి కరెంట్ లేదు, ఏం లేదు. ఒకవేళ అనుకుంటున్నాము. ఇక దయచేసి ఒక మా మమ్మల్ని అన్ను చూడ.